Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఏప్రియల్ 4న రాజమహేంద్రవరంలో అమరావతి చిత్రకళా వీధి ప్రదర్శన. రాష్ట్ర సృజనాత్మకత సంస్కృతి కమిషన్ చైర్పర్సన్ పొడపాటి తేజస్వి. రాజమహేంద్రవరం నగరంలోని లాలాచెరువు రహదారిలో అమరావతి చిత్రకళా వీధి ప్రదర్శనకు భారీ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మకత సంస్కృతి కమిషన్ చైర్పర్సన్ పొడపాటి తేజస్వి తెలిపారు. రాజమహేంద్రవరంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం సమావేశ మందిరంలో అమరావతి చిత్రకళ వీధి ప్రదర్శన వాల్ పోస్టర్ను కల్చరల్ డైరెక్టర్ ఎం మల్లికార్జునరావుతో కలిసి ఆవిష్కరించారు. పి తేజస్వి మాట్లాడుతూ రాష్ట్రంలో కళలకు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు ప్రముఖ కళాకారుల ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఏప్రియల్ 4న ఈ ప్రదర్శన నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి 500 మందికి పైగా పేర్లు నమోదు చేసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం నిర్వహణ ద్వారా వచ్చే నిధులతో రాజమహేంద్రవరంలోని దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీని అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. ప్రతి ఏడాది ఈ వీధి ప్రదర్శన కొనసాగిస్తామని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ అనేది ఎన్నో కళలకు, కళాకారులకు, కళారూపాలకు ప్రసిద్ధి చెందిన ఒక రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో మనం చూసినట్లయితే గత 5 ఏళ్లుగా కళలకు సరైన ప్రాముఖ్యత లేదు. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని కళలకు, కళాకారులకు అందరికీ కూడా ఒక మంచి వేదికనివ్వాలి అని చాలా స్ఫూర్తిదాయకంగా ఉండి ఈరోజు మన కల్చరల్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో కందుల దుర్గేష్ గారు కూడా అదే సంకల్పంతో ఈరోజు మన రాష్ట్రంలో కళల్ని విస్తారంగా ప్రచారం చేసేందుకు, కళాకారులకు ఒక గొప్ప వేదికను కల్పించేందుకు చాలా దృఢ సంకల్పంతో ఉండడం మనం చూస్తున్నాం. అందులో భాగంగా నేను కల్చరల్ కమిషన్ చైర్పర్సన్గా ఈ నియమితురాలైన వెంటనే డిఫరెంట్ స్టేట్స్లో మనకు అసలు కల్చర్ ప్రమోషన్ ఎలా జరుగుతుంది, కల్చర్ని ఎలాగా ముందుకు తీసుకెళ్తున్నారు అన్నది స్టడీ చేస్తున్న భాగంలో కర్ణాటకలోని చిత్రకళా సంత అన్నది చాలా అట్రాక్టివ్గా అనిపించింది. వాళ్ళు ఆర్టిస్టులని, చిత్రలేఖనాన్ని ఎలా ఇన్నేళ్ల నుంచి, 22 ఏళ్ల నుంచి ఒక యునీక్ ఫార్మాట్లో దాన్ని ఎగ్జిబిట్ చేస్తూ ఎంతోమంది నేషన్ వైడ్ మనకి దేశవ్యాప్తంగా 1500 మంది, 1600 మంది ఆర్టిస్టులు కర్ణాటకలోని చిత్ర సంత కోసం ఎదురు చూస్తూ వాళ్ళ కళారూపాలను ప్రదర్శించడం అనేది చాలా ఆకట్టుకుంది. అందులోనూ మన తెలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి, ఆఖరికి విశాఖపట్నం దగ్గర నుంచి, ధర్మవరం, రాయలసీమలోని అనేక ప్రాంతాల నుంచి కూడా కళాకారులు వాళ్ళ కళారూపాలన్నీ తీసుకెళ్ళి కర్ణాటకలోను, కేరళలోను, తమిళనాడులోను ప్రదర్శించాల్సిన పరిస్థితి ఇప్పుడు మన రాష్ట్రంలో ఉంది.
ఇది ఇలా జరగకూడదు, మన రాష్ట్రంలోనే వేదిక కల్పించి మన వాళ్ళు వేరే రాష్ట్రానికి వెళ్ళడం కాదు, అన్ని రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చి వాళ్ళ కళలను ప్రదర్శించే ఒక వేదికనివ్వాలి అన్న ఉద్దేశంతో ఏర్పడిందే ఈ అమరావతి చిత్రకళా వీధి అండి. మనకి ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ కాన్సెప్ట్ చెప్పగానే, వారికి ప్రతిపాదించగానే గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన సాంస్కృతిక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు వెంటనే దీన్ని అంగీకరించి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ఎలా చేపట్టాలి అని వారు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మనం రాజమండ్రిలోని లాలా చెరువు రోడ్డుని ఇది ఒక ఫ్యాన్సీ ఆడిటోరియంలోనో లేకపోతే ఒక ఇండోర్ స్టేడియంలోనో చేయకుండా మనం ఇది ఓపెన్గా మనం ఒక రోడ్లో ఒక సంత మాదిరిగా మన ఆర్ట్ని అంతా ప్రదర్శించి కళాకారులకే కాకుండా మన ఆడియన్స్ అందరు కూడా వచ్చి దాన్ని ఆస్వాదించగలిగే ఒక మంచి వేదికను సృష్టించడంలో రాజమండ్రి అనేది కళలకు కాణాచి అయిన ప్రదేశం. ఇటువంటి ప్లేస్లో ఇది పెడితే ఖచ్చితంగా మళ్ళీ కళాకారులకు గొప్ప ప్రోత్సాహం లభిస్తుంది అన్న ఉద్దేశంతో ఈ రాజమండ్రిని ఎంచుకోవడం జరిగింది. లాలా చెరువు రోడ్ అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, చెట్లతో నిండి అటువంటి ఒక ఆహ్లాదకరమైన ప్రాంతంలో మనం ఈ కళాకారులు కళారూపాలన్నీ ప్రదర్శిస్తే ఖచ్చితంగా చాలా మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అన్న ఉద్దేశంతో అమరావతి చిత్రకళా వీధి రూపొందించబడింది. ఇది రేపు ఏప్రిల్ 4వ తేదీన ఉదయం 9 గంటలకు మొదలై సాయంత్రం 5 గంటలు 6 గంటల వరకు కూడా కళాకారులు అనేక కళారూపాలు, కేవలం చిత్రలేఖనమే కాదు, ఆయిల్ ఆర్ట్స్ కానివ్వండి, యాక్రిలిక్స్ కానివ్వండి, వాటర్ కలరు, ఇవే కాకుండా శిల్పకళ, హస్తకళ, అదేవిధంగా మనకి చాలా రకాలైన కల్చరల్ పర్ఫార్మెన్సెస్, కూచిపూడి, కర్ణాటిక్ మ్యూజిక్, వీటన్నిటిని కూడా ప్రదర్శిస్తాం. అది మొత్తం ఇంకా ఆ వీధి ఒక కళా ఉత్సవంలాగా మీకు కనపడబోతుంది. ఇటువంటి ఒక గొప్ప అవకాశం ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరికీ కూడా కల్పించబోతుంది ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక శాఖ. కాబట్టి దీన్ని ఖచ్చితంగా కళాకారులు, కళా ప్రేమికులు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూనే ఇప్పటికే చాలా మంచి గొప్ప రెస్పాన్స్ వచ్చిందండి. మనకి కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర లాంటి వివిధ రాష్ట్రాల నుంచి మనకి రిజిస్ట్రేషన్లు రావడమే కాకుండా మన రాష్ట్రం నుంచి కూడా దాదాపు ప్రఖ్యాతి చెందిన గొప్ప గొప్ప కళాకారులు, ఎంతోమంది పద్మశ్రీలు, గొప్ప గొప్ప బిరుదులు పొందిన కళాకారులు అందరూ మన రాష్ట్రంలో ఉన్నారు. వారందరికీ వేదిక కరువైంది అన్న బాధ వాళ్ళల్లో ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి వాళ్ళు ఈ ప్లాట్ఫామ్ని అనౌన్స్ చేయగానే ఇమ్మీడియట్గా రిజిస్టర్ చేసుకొని దాదాపు ఒక 500 పైగా గొప్ప గొప్ప కళాకారులు అందరూ కూడా రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళందరి ఆర్ట్ ఫామ్స్ని తిలకించే అవకాశం మీకు ఏప్రియల్ 4న లభించబోతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందులో పార్ట్ అవ్వండి. పిల్లల్ని ఫోన్లు చూడొద్దు చూడొద్దు అంటాం, వాళ్ళందరినీ కూడా ఈ కళలను చూపించగలిగితే మన సంస్కృతిని, మన కళా వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళని కూడా అవుతామని తెలియజేస్తూ ఇందులో అన్నిటికంటే ముఖ్యంగా ఈ కళాకారులందరూ రిజిస్ట్రేషన్ ఫీజు ఏదైతే ఉందో ఈ మొత్తాన్ని కూడా ప్రతి రూపాయిని సాంస్కృతిక శాఖ నుంచి కూడా కొంత మొత్తాన్ని వెచ్చించి దామెర్ల రామారావు గారి ఆర్ట్ గ్యాలరీని రెనోవేట్ చేసుకోవడానికి మేము నిర్ణయం తీసుకున్నామండి.